Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో beads and raw material collection అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేయాలండి. సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది. బిలో బిల్కి వచ్చేసి మీరు సింగిల్ పీస్ తీసుకున్నా లేదా మీరు హండ్రెడ్ చేసినా టూ హండ్రెడ్ చేసినా మీకు ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుందండి. పోస్టల్ are DTDC అనేది చెప్పండి. ఇది వచ్చేసి నోస్ ప్లేయర్ అండి. నోస్ ప్లేయర్ ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. వన్ నైంటీ రూపీస్ అండి. Nose player one ninety rupees అండి. అండ్ ఇందులో క్వాలిటీ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి బెస్ట్ క్వాలిటీ. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. నోస్ ప్లేయర్ స్టీల్లో వస్తుందన్నమాట. మనము కట్టుతీగ చుట్టడానికి కానీ జంప్ రింగ్స్ కానీ పట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. కంటి చూపించాను కదండి. ఇది వచ్చేసి నక్షి పాలిషీలో కంటి వస్తుందండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. నిన్నటి వీడియోలో కూడా ఉంది. నిన్నటి వీడియోలో అయితే క్లియర్గా చూపించాను, క్లియర్గా చూపించేశాను. ఇలా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది కంటి అండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇది టూ నైంటీ నైన్ రూపీస్ అలా పడుతుందండి కంటి. లాకెట్ సపరేట్ కాస్ట్ అండి. అయితే ఇది లాకెట్ వచ్చేసి మీకు ఇలా ఉంటుందండి. ఇది కూడా సింగిల్ కలరు సింగిల్ పీస్ అయితే ఉందన్నమాట. దీంట్లో ఒక చిన్న మిస్టేక్ ఉందండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఒక స్టోన్ అనేది అయితే పోయింది. ఎవరికైనా ఓకే పర్లేదు మేము స్టిక్ చేసుకుంటాము అని అనుకునే వాళ్ళు తీసుకోండి. టూ నైంటీ నైన్కి ఇచ్చాను కదండి, మీకు టూ నైంటీకే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. లేదు అంటే కొంచెం లేట్ అయినా సరే రిటర్న్ చేస్తాం, కానీ కొంచెం టైం పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి లాకెట్ అయితే. ఇక్కడ అయితే ఏముండవు అనమాట. మీకు డిజైన్ అంతా ఇలానే వస్తుంది. ఇక్కడ ఏముండదు. ఇక్కడ వన్ స్టోన్ అయితే పోయిందనమాట. మేము అన్నీ కూడా చెక్ చేసాము. టోటల్గా అన్ని సెట్స్ క్లియర్గా స్టోన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ ఒక్క పెన్ ఇక్కడైతే స్టోన్ పోయిందండి. స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. మీరు కంటికి కూడా యూస్ చేసుకోవచ్చండి. దీనికి కూడా డీ హుక్ ఉంటుంది. పైన ఇలా రింగ్స్ అయితే ఇచ్చేసారు. ఇలా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పర్ల్స్తో మేక్ చేసుకొని పర్ల్స్తో మేక్ చేసుకొని జస్ట్ మీరు కంటికి యూస్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఓకేనా? Two ninety rupees. Screen shot అయితే పెట్టేసేయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. లాస్ట్ పీస్ అయితే ఉంది. ఇవి వచ్చేసి సీజర్డ్ beads అండి. Two mm size C Z beads. ఇందులో ఫైవ్ లైన్స్ అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా తీసేసుకోండి. ఫైవ్ లైన్స్ అవైలబుల్ ఉందండి. ఫైవ్ లైన్స్కి నేను మీకు జస్ట్ బ్రోచర్ చూపిస్తాను. బ్రోచర్ ఒక్కసారి చూడండి, నచ్చితేనే బుక్ చేసుకోండి. అయితే ఆల్రెడీ నేను వేరే ఛానల్లో బ్రోచర్ వీడియో అయితే పెట్టేశానండి.
ఇది ఎందుకు ఎక్కువ చూపిస్తున్నారు అని అనుకోకండి ప్లీజ్. ఎందుకు అంటే ఇది వచ్చేసి మీకు టూ ఇన్ వన్గా యూజ్ అవుతుంది. ఇక్కడ సైడ్కైనా సరే వస్తుందండి, ఇలా సైడ్కి వచ్చేస్తుంది మీకు. ఇటు సైడ్ వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి మీకు ఇలా ఇలా బ్రోచర్స్ అయితే వస్తాయండి. మీకు బ్రోచర్స్ వద్దు అని అనుకుంటే బ్రోచర్స్ ఇంకా వేరే దేనికైనా సరే మీరు మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు ఇంకొక సైడ్ లైన్కి. అయితే ఇది వచ్చేసి ఇక్కడ హోల్స్ ఇచ్చేస్తారండి, ఇక్కడ హోల్స్ ఉంది అండ్ ఇక్కడ కూడా హోల్స్ ఉన్నాయండి. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, అండ్ ఇక్కడ కూడా హోల్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ కూడా ఇచ్చేసారనమాట. మీరు ఇలా కూడా వేసుకోవచ్చు అండి, మిడిల్లో కూడా మేకింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇలా సైడ్ బ్రోచర్ లాగా మేకింగ్కి యూస్ చేసుకోవచ్చు, ప్లస్ మిడిల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇవి కూడా టూ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. బేబీ పింక్ are green మాత్రమే అవైలబుల్ ఉంది. కాస్ట్ ప్రీవియస్ వీడియోలో ఉందండి. ఇవి వచ్చేసి పొలికి డ్రాప్స్ అండి, పొలికి డ్రాప్స్ ఇవి కూడా బాగుంటాయి. మీరు వీటికి అని కాకుండా మీరు ఇంకా మీకు త్రీ ఎంఎం సైజుకి కూడా మీరు ఇలా మేక్ చేసుకోవచ్చు అండి. త్రీ ఎంఎం సైజుకి మేక్ చేసుకోవచ్చు, మీరు బ్లాక్ బీడ్స్ కూడా మేక్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మీకు గోల్డ్ పాలిష్లో వస్తుందండి, వైట్ స్టోన్తోనైతే వస్తుంది. ఇలా ఇలా మేక్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఈ వీటి కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్ సింగిల్ పీస్ అండి. Thirty rupees single piece and quality కూడా ఇలా ఉంటుందండి. మీకు సైడ్కి వచ్చేసి ఇలా హోల్ అయితే వస్తుంది, వైట్ స్టోన్తోనైతే వస్తుంది, gold polish. Single piece cost వచ్చేసి థర్టీ రూపీస్ అండి. పొలికి డ్రాప్స్. మీరు బ్లాక్ బీడ్స్ కూడా ఇక్కడ కట్ చేసుకొని కూడా హ్యాంగింగ్ చేసుకోవచ్చు అండి. ఇలా కూడా బాగుందండి. పింక్ కలర్కి ఇలా జస్ట్ మీరు ఇలా మేక్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంది అండ్ ఫ్రంట్ వచ్చేసి మీకు ఇలా ఉంది, చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది చూడండి. బిగ్ సైజ్ పెండెంట్ మీకు వీడియోలోనే మీకు తెలుస్తుంది కదా. బిగ్ సైజ్ పెండెంట్ ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది కూడా ఇంకా ఆఫర్లోనే ఉందండి, ఆఫర్లోనే ఉంది. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజ్ వస్తాయి. ఇది లాకెట్ వీడియో అయితే ప్రీవియస్ వీడియోలో ఉంది, చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. కొద్దిగా ఇక్కడ మీరు గోల్డ్ పాలిష్, నెయిల్ పాలిష్ ఏదైనా యూస్ చేసినా కూడా మీకు డిఫరెంట్ అయితే పెద్దగా ఏమీ తెలియదండి. నక్షి పాలిషింగ్లో వస్తుంది, బిగ్ సైజ్ వస్తుంది. మీకు ఇంతకుముందు నా కంటి చూపించాను కదా, కంటికి కూడా మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇవి కూడా మళ్ళీ వచ్చాయండి. ఇవి ఇలా ఉంటాయి చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా త్రీ హోల్స్ అయితే వస్తుంది. చుట్టూ అయితే వైట్ స్టోన్ వస్తుంది, కింద రింగ్ అయితే వస్తుంది. మీరు ఏవైనా పర్ల్స్ అయినా సరే ఏవైనా బీడ్స్తో కూడా హ్యాంగింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకోవచ్చు అండి.
చాలా బాగుంటుంది. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇవి మళ్ళీ రీస్టాక్ చేయించాము. కావాలనుకున్న వాళ్ళైతే లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. సింపుల్గా మీరు ఇలా కూడా మేక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మిడిల్లో ఇలా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఏదైనా పెండెంట్ ఉంటే పెండెంట్ అయినా సరే వేసుకోవచ్చు అండి. అండ్ మీకు ఇది వచ్చేసి గోల్డ్ పాలిష్లో వస్తుందండి. ఇలా గోల్డ్లో వస్తుంది, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, సేమ్ పాలిష్లో వస్తుంది. సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్ అండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. బ్రోచర్లా వస్తుంది, కిందికి మీకు ఇక్కడ రింగ్ వస్తుంది. పర్ల్ ఏదైనా మేక్ చేసుకొని వేసుకోవచ్చు. థర్టీ రూపీస్ అండి. చాలా బాగుందండి ఇలా చేసుకుంటే కూడా. ఇది కూడా చెప్పాను కదండి, రోజ్ పింక్లో ఉంటుందన్నమాట. లైట్ బే డార్క్ బేబీ పింక్లో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇందులో కలర్స్ అయితే ఏమీ లేవు. ఆల్రెడీ ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ కూడా సోల్డ్ అయ్యాయి. సింగిల్ లైన్ సింగిల్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. టూ సెవెంటీ రూపీస్ పడుతుందండి. తంబుల్ beads అండి. మీరు కట్టు తీగతో అయినా సరే మేక్ చేసుకోవచ్చు అండి. నక్షి బాల్స్ వేసి మీకు టూ త్రీ లైన్స్తో అయినా సరే మేక్ చేసుకోవచ్చు. తంబుల్ beads మీరు గోల్డ్లో కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అండి. దీనికి ఆపోజిట్లో ఇలా కూడా బాగుంటుంది చూడండి, ఇలా కూడా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్రోచర్ అనండి, బ్రోచర్ వస్తుంది. కింద మేక్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయి. అండ్ మిడిల్లో వచ్చేసి కుందన్స్ వస్తాయన్నమాట. క్వాలిటీ వచ్చేసి నక్షి పాలిషింగ్లో వస్తుంది అండి. పైన కూడా ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఎయిటీ ఫైవ్ రూపీస్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Single piece eighty five rupees అండి. మీకు ఇక్కడ ఇంకేమైనా బిగ్ సైజ్ పింక్ కలర్ అయినా సరే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు పర్ల్స్తో కూడా మేక్ చేసుకొని ఇలాంటి వాటికైనా సరే మీరు ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి మిడిల్లో, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్రోచర్ అండి. అండ్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. త్రీ రింగ్స్ వచ్చేసి పైన స్టోన్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. పైన ఇలా రింగ్ అయితే ఇస్తారండి. బ్రోచర్ అండి. ఇందులో టూ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మీకు సింగిల్ పీస్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చాను కదండి. ఇవాళ వీడియోలో మీకు నైంటీ ఫైవ్ రూపీస్కి పేర్ వస్తుందండి. నైంటీ ఫైవ్ రూపీస్ పేర్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇందులో టూ పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. వన్ టూ రెండు కలిపి మీకు పేర్ వైజ్ నైంటీ ఫైవ్కి ఇస్తున్నానండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. గోల్డ్ పాలిష్ ఇవి. ఇది కూడా అవైలబుల్ ఉందండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. పర్పుల్ కలర్ అండి. మీరు పర్పుల్ కలర్ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. ఇలా పర్పుల్ కలర్ కూడా వస్తుందండి. పర్పుల్ కలర్ కూడా బాగుంటుంది. కింద పర్ల్స్ వేసుకొని కూడా మేక్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇలా అయితే ఇచ్చారు, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది. మీరు ఈ పింక్ కలర్ beads కూడా పర్పుల్ కలర్ లాకెట్ వేసుకొని కింద ఏవైనా పర్ల్స్తోనైనా సరే మేక్ చేసుకోవచ్చండి. ఇది సింగిల్ పేర్ అయితే అవైలబుల్ ఉందండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. పర్పుల్ కలర్ అండి. ఇది టూ నైంటీ నైన్ అలా పడుతుందండి. స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది కంటేకి కూడా బాగుంటుందండి. ఇందాక నేను కంటే చూపించాను కదా, ఆ కంటేకి కూడా బాగుంటుందండి. ఇది ఒక్కసారి చూడండి, లాకెట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇలా వస్తుందండి. మీరు బ్లాక్ beads కూడా యాడ్ చేసుకోవచ్చండి. అండ్ మీకు నక్షి పాలిషింగ్ వస్తుంది, గోల్డ్ కాదని నక్షి పాలిషింగ్లో వస్తుంది. మనకి గోల్డ్ గోల్డ్లో గోల్డ్ కోటింగ్ అయిన తర్వాత నక్షి పాలిషింగ్ వేస్తారు చూడండి. మనకి గోల్డ్లో కలర్ గోల్డ్ కలర్ కాకుండా నక్షి పాలిషింగ్ వేస్తారు. మనకు రెడ్గా కనిపించకుండా ఉండడానికి, గోల్డ్లో కనిపించకుండా ఉండడానికి పాలిషింగ్ వేస్తారనమాట. ఇది నక్షి పాలిషింగ్ అనమాట. ఇది చాలా బాగుంటుందండి. ఇలా అయితే వచ్చేసి సైడ్కి అయితే రింగ్స్ ఇచ్చేసారండి. ఇది కూడా మీరు ఇలా ఈ బీడ్స్కు మీరు త్రీ లైన్స్ అలా తీసుకొని కూడా మీరు ఇలా మేక్ చేసుకొని వేసుకున్న చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. మీకు గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అండి సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈరోజు ఏమైందో తెలియట్లేదు, ఫోన్ ఎందుకో కొంచెం డిస్టర్బ్ అవుతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది మీకు వన్ ఎయిటీ రూపీస్ అలా పడుతుందండి. వన్ ఫిఫ్టీకే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. చూడండి మీకు ఎంత పెద్దగా ఉందో లాకెట్ కూడా. ఇయర్ రింగ్స్ అయితే ఏమీ ఉండవండి, జస్ట్ మీకు లాకెటే వస్తుంది. మీరు ఇలా స్పీ ఇలా సీజర్ బీడ్స్కైనా సరే ఇలా మేక్ చేసుకొని త్రీ లైన్స్ వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇది క్వాలిటీ బాగుంటుంది అండ్ స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. అసలు కెమెరా కూడా ఫోకస్ చేయలేకపోతుందండి, క్వాలిటీ చాలా బాగుంది. ఇది ఒక్కసారి చూడండి. నే ఇంతకుముందు వీడియోలో స్టాక్ అయితే చూపించేసాము. ఇందులో అయితే ఆల్మోస్ట్ సెల్ అయిపోయాయి. ఇది కూడా ఒక మేడం అయితే హోల్డ్లో పెట్టమని చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, మళ్ళీ రీస్టాక్ చేయిస్తాము. ఈ లాకెట్కి మీరు సీజర్డ్ beads ఫోర్ లైన్స్ అలా వేసుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది. అండ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందండి. స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇలా వేసుకోవచ్చండి. నేను జస్ట్ చూపిస్తున్నాను. ఒక్కసారి మళ్ళీ చూపించమని చెప్పారండి. వాళ్ళకి కొంచెం వీడియో అది దొరకలేదని చెప్పారు, అందుకనేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత మంచి లుక్ ఉందో. అస్సలు సీజర్ బీడ్స్కి ఈ లాకెట్కి చాలా బాగా సెట్ అయిందండి. చాలా బాగా సెట్ అయింది. చూడండి మీరు జస్ట్ మీరు ఫోర్ లైన్స్ మేక్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఎందుకంటే మిడిల్లో లాకెట్ వచ్చేస్తుంది కదా, మిడిల్లో లాకెట్ వచ్చేసరికి మనకు beads అనేది పైకి వెళ్ళిపోతుంది, లెంత్ అనేది సెట్ అయిపోతుంది. ఫైవ్ లైన్స్ తీసుకుంటే సరిపోతుందండి మీకు.
ఫైవ్ లైన్స్ తీసుకుంటే మీకు ఫోర్ లైన్స్ అయితే అవుతుంది. ఇంకా ఏమన్నా మీకు సరిపోలేదు అన్నా కూడా నేను మళ్ళీ ఇవి నేను రీస్టాక్ అయితే చేయిస్తానండి. beads అండ్ లాకెట్ అయితే చూడండి చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇది ఒక మేడం అయితే హోల్లో పెట్టమని చెప్పారు. పేమెంట్ చేయకపోతే ఎవరికైనా ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఇచ్చేస్తానండి. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది లాకెట్ కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఇది కూడా మనము చాలా ఏమంటాం, ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది అండ్ కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. మీరు ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు కావాలి అని అంటే ఫాస్ట్గా వాట్సాప్ చేసేయండి, మీకు ఇచ్చేస్తాను. హోల్డ్లో పెట్టమని చెప్పారు, ఇంకా మేడం అయితే పేమెంట్ చేయలేదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి చంద్రహారం సైడ్ బ్రోచర్స్ అండి. లక్ష్మీదేవి అమ్మవారు వస్తుందన్నమాట. అండ్ గోల్డ్ పాలిష్లో వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటుందండి. ఇలా వస్తుంది, ఫోర్ రింగ్స్తోనైతే వస్తుందండి. ఫోర్ రింగ్స్తో వస్తుంది, చాలా బాగుంటుందండి. సైడ్ బ్రోచర్స్ అండి, సైడ్ బ్రోచర్స్ ఇలా వస్తుంది. మీరు మీకు చంద్రహారం చైన్ చూపించాను కదండి, చంద్రహారం చైన్తో కూడా మేక్ చేసుకోవచ్చండి. ఇంకా మీకు త్రీ హోల్స్లో కూడా మీకు సైడ్ బ్రోచర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్రీవియస్ వీడియోలో ఉన్నాయి, ఒకసారి చూడండి వెళ్ళి, చాలా బాగుంది. ఇది మీకు పేరు వస్తుందండి, బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందండి, గోల్డ్ పాలిష్లో వస్తుంది. మీకు చంద్రహారం చైన్కైనా సరే బాగుంటుంది. సింగిల్ పీస్ వేసుకొని చంద్రహారం చైన్ వేసుకున్నా బాగుంటుంది, లేదు మీకు బీడ్స్కైనా సరే బాగుంటుందండి. ఇది కాస్ట్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే పడుతుందండి, వన్ నైంటీ రూపీస్ పడుతుందండి. మీకోసం ఇవాళ వీడియోలో వన్ ఎయిటీ ఫైవ్కే ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సైడ్ బ్రోచర్స్ అండి, స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి కావాలనుకున్న వాళ్ళు. ఇలా పెట్టండి. ఇవి వచ్చేసి సీజర్ beads అండి. ఈ beads కాస్ట్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. వన్ ట్వంటీ రూపీస్ లైన్ అండి, one twenty rupees line. Screen shot అయితే పెట్టేసేయండి. సింగిల్ లైన్ కాస్ట్ అండి. మళ్ళీ ఇలా పెట్టేశాను అనేసి మీరు అన్ని లైన్స్ అని అనుకోకండి. సింగిల్ లైన్ కాస్ట్ మీకు వన్ ట్వంటీ రూపీస్ అండి, just one twenty rupees. And C Z beads first quality అండి. ఫైవ్ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుందండి. షైనింగ్ చూడండి ఎంత బాగుందో. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా వేరే కలెక్షన్ అండ్ రేపటి నుండి అయితే ఏవైనా సింగిల్ పీస్ కానీ ఏవైనా ఉన్నాయన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో పెట్టేయడం అయితే జరుగుతుంది. మిస్ కాకుండా బుక్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా వాచ్ చేయండి. సింధు కలెక్షన్కి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you అండి.